ఏదో ఫీల్తో అంది కదరా, అది చాలు నాకు.
నీది కేవలం కాఫీ పార్టీరా. నేను ఈరోజు నైట్ కాక్టైల్ పార్టీ ఇచ్చా, కాసుకోండి.
కాక్టైల్ పార్టీయా? దేనికిరా?
నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్లు ఇచ్చా కదా, దాంట్లో పాంప్లెట్లకు బదులు ఈరోజు లవ్ లెటర్ పెట్టేసిన.
అమ్మ కర్రీగా.
ఈ రోజు అది ఆ లెటర్ చదివి నా ప్రేమకు బానిస అవుతుంది. మీరందరు నా మందుకు బానిస అవుతారు. కానీ
ఏంది నువ్వు పోసే కోటర్కే?
నా డార్లింగ్ ఫ్రూట్ ఇట్లా ఉంది నా కోసమే.
ఏందబ్బా ఇది?
All is well, all is well. నవ్వింది,
రిప్లై ఇస్తా.
ఏదో రచంది రాజేసింద్ర ఆ క్యాచ్ ఎవ్వడు జుల్లా. మీ అందరికంటే ముందు నా లవ్ సక్సెస్ చేసి చూపించా. నన్ను కర్రోడు అంటారా, మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా. ఎలా ఏసునాదా ఏడుకొండలు కూడా షిరిడి వాస.
చూసించాలి కానీ ఓపెన్ చేయవా?
చూసి తట్టుకునే శక్తి ఉందారా?
అబ్బా
నువ్వు ముందు తెరురా.
గుండెలు జాగ్రత్త రే, షాక్తో ఆగిపోగలవు. అబ్బా రే వదలండి రా, ఇది నా పర్సనల్ రా.
పట్రా చెయ్యి. ఫ్రూట్ డైట్లో ఉందేమో.
రే షాక్ అవకురా, నీ తొక్కలో నీకు అర్థమయ్యేలా చెప్పింది అంతే. ఇదిగో పెట్టుకుని వాసన చూసుకో. దోవలు తీరింది ఎదవకి.
ఏ తొక్కలే చూసావు రారా.
అవును నానా, సడన్ గా కార్ ఆగిపోయింది. క్యాబ్లో వెళ్తానులే. లొకేషన్ షేర్ చేస్తున్నాను, మెకానిక్ ని పంపించు.
సరే బేటా, be careful.
Oh battery dead.
రణి గారు మీరా?
Hey paper boy, నువ్వా? ఏంటిది మార్నింగ్ పేపర్, మధ్యాహ్నం ఆటో, ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగా?
అబ్బే అదేం లేదండి, మా నాన్నకి రోజు వంట బాలేదు, అందుకని నేను తీసా. కార్కి ఏమైందండి? ఏదైనా రిపేరా?
అర్జెంట్గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి.
ఓ రండి, నేను డ్రాప్ చేస్తాను.
ఆటోలో అంత దూరం ఓకేనా?
మీకోసం ఎంత దూరం అయినా ఓకేనండి. రండి కూర్చోండి.
ఓకే.
One second. నాన్న, నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా?
రవి, రవి, ఆన్ the వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకసారి ఆపు.
అలాగేనండి. అయినా రిజిస్టర్ ఆఫీస్కి ఒకళ్ళే వెళ్తున్నారు ఏంటండి?
నా ఫ్రెండ్ మ్యారేజ్.
ఓ, లవ్ మ్యారేజా?
అవును, ఐఐటి ఖరగ్పూర్లో ఇద్దరు నా క్లాస్మేట్స్. అమ్మాయి కేర్లెట్, అబ్బాయిది ఇక్కడే హైదరాబాద్.
ఆ అబ్బాయి ఎంత లక్కీ అండి, తన లవ్ సక్సెస్ అయింది.
4 ఏళ్ళు ఎవరు వెంటైనా పడు, నీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది. ఓ, షాప్ క్లోజ్ చేసుంది, ఇప్పుడెలా?
పర్లేదండి, ముందుకెళ్ళి ట్రై చేద్దాం. ఏంటి సడన్గా? అదృష్టం ఆటో ఎక్కితే దురదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా? స్టార్ట్ అవ్వే.
ఏమైంది? నా బ్యాడ్ టైం, నీ బండికి తాకినట్టుంది. వేరే ఆటోలో వెళ్తానులే, బాయ్.
అయ్యో, ఎందుకంటే ఒక
గా ఇల్లు మాత్రం మస్తు సస్తాలో వచ్చిందిరా.
పోనీ బైక్లో వెళ్దామా?
ఇప్పటికిప్పుడు బైక్ ఎలా వస్తుంది?
ఒక్క నిమిషం. అన్నా, గణేష్ అన్నా, నమస్తే అన్నా.
అమ్మ సత్తా, మేం బాగున్నావా?
బాగున్నా అన్న. అన్న, ఒక చిన్న హెల్ప్, ఒక గంట సేపు నీ బైక్ కావాలి.
ఆ చెప్పు రవి. అరే తీసుకోపోతాం, మీ ఎండొచ్చినా వానొచ్చినా టైంకి పేపర్ వేస్తాడువి, నీకు బైకేనా చెప్పు, తీసుకోపో.
Thanks అన్నా.
సరే సరే.
బొకే షాప్ తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి?
2 minutes. అక్క.
ఏంటి రవి ఇలా వచ్చావు? మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి?
అదేం లేదక్క. అక్క, తన నా ఫ్రెండు, అర్జెంట్గా కొన్ని పూలు కావాలి.
హలో అండి.
ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు, ఈ నర్సరీయే నీదనుకో.
Thanks అక్క. ఎరా చోటు, ఏం చేస్తున్నారు ఇక్కడ? స్కూల్కి వెళ్ళకుండా? మీ bouquet ready.
Wow Ravi, it's amazing. Original bouquet కన్నా బాగుంది. రవి, అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకొస్తే ఎంత బాగుంటుందో కదా. అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది. ఓ చలో చలో, టైం అవుతుంది. బాయ్ అండి, thank you so much. Come.
Bye అక్క, ఉంటాను.
అలాగే రవి.
అదిగో ధరణి వచ్చింది, పద పద.
Hi guys.
ఏంటి ధరణి ఇంత లేటు?
ఆ స్టోరీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా కానీ first meet mister Ravi.
Hi.
Hi bro.
ఏ ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరూ కనిపించట్లేదు?
Hi.
అందరూ హ్యాండ్ ఇచ్చారు. సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గాడు కూడా.
నువ్వు తన్ని సాక్షి సంతకం పెట్టడానికి తీసుకొచ్చినట్టున్నావు. Please come bro.
It's okay, come.
తొందరగా రండమ్మా, అసలే షుగర్ పేషెంట్ని, లంచ్కి లేట్ అవుతుంది.
సారీ అండి.
దండలు మార్చుకోండి అమ్మా.
Congrats guys.
Thank you.
ఆ Paper మీద సంతకాలు పెట్టండి అమ్మా.
Thank you.
చెయ్యి రవి. ఏమైంది రవి?
I'm sorry అండి. అమ్మాయి కోసం అమ్మా నాన్నలు లేని పెళ్ళి, ముఖ పరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి. తప్పుగా అనుకోద్దు బ్రదర్. పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు, కుటుంబాలు, జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు.
మాకు అలాగే ఉంది, కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం?
తను ఒప్పించడానికి 4 ఏళ్ళు పట్టిందని విన్నాను మీకు. మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికి ఎన్ని ఏళ్ళు ట్రై చేశారండి? ఓ 4 నెలలు, 4 రోజులు, పోనీ 4 గంటలు, ఓ 4 సార్లు అడుగుంటారు. కాదనగానే కంగారు పడి ఇలా నిర్ణయం తీసుకుని ఉంటారు. మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాన్నలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి. కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే. ఓకే అండి, మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది. ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు, నేను ధరణి గారికి విలువిస్తాను.
వద్దు రవి, మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువివ్వాలనిపిస్తుంది.
అవును బ్రో, మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది.
నా సర్వీసులో ఎంతో మంది కుర్రాళ్ళని చూశాను, కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా.
పురుగు,
హే,
నా బర్త్డే షాపింగ్కి వెళ్ళానన్నావు, ఏం కొన్నావే?
కొనేంత రేంజ్ మనకెక్కడదిరా. ఈ డ్రెస్ ధరణి కొనిచ్చింది.
ఏంది ధరణి కొనిచ్చిందా? ఇది టీ చూసాం.
జాగ్రత్త.
రే కాకా, మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ఫిగర్ రేంజ్ కి ఎదిగావు కదరా.
రే, అక్షరాలు చూసి అభిమానించను, ఐడియాలజీ నచ్చిందని 5 ఏళ్ళు వెయిట్ చేసినావు. ఫోన్ ఇచ్చింది, బట్టలు కొనిపించింది, ఇంకెప్పుడు చెప్తావురా?
ఏంటి చెప్పేది? ఆ పేపర్ బాయ్ ని ప్రేమిస్తున్నావా?
అవును, తను ఫినాన్షియల్గా పూర్ కావచ్చు, కానీ క్యారెక్టర్లో నాకు తెలిసిన కుర్రాళ్ళందరికంటే రిచ్.
అంతలో తనకెప్పుడు కనెక్ట్ అయ్యావే?
నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది. అంకుల్ ఇది న్యూ బుక్ కదా, అప్పుడే ఎవరు తీసుకెళ్లారు?
చెప్పమ్మా. ఓ అదే అమ్మా, paper boy రవి తీసుకెళ్ళాడు.
paper boy రవియా? ఈ ప్రపంచంలో ఏ ఇద్దరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు, కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇద్దరి ప్రపంచం ఒకటే అనిపించింది. ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన విలువేంటో, తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను. అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను.
అవునా? మరి ఇంతకీ ఈ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే?
ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా, ఆ పార్టీలోనే చెప్దాం అనుకుంటున్నాను.
అరేంజ్మెంట్స్ అన్ని బాగా కుదిరే కదమ్మా.
అవునవును, ఆ బఫే కూడా.
రే, ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ల మీద పడి తెగేడిపించాడు రా. రివెంజ్ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం.
అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా, గరిటెలు చిన్నవి పెట్టా, అన్నంలో సున్నం కలిపి కర్రీస్ లో కలర్స్ కలిపా.
సూపర్ రా. కుదిరితే ఆడి తాగి సూప్ లో మోషన్ టాబ్లెట్ కలిపే దరిద్రం వదిలిపోద్ది.
బంగారం కేక్ కట్ చేద్దామా?
2 minutes daddy, ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి.
ఎవరు?
ఎక్కడే?
ఎర్ర సర్పం.
పార్టీ ఎట జరుగుతుందిరా?
ఓర్ని, మా నెలల్లో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగవు కదరా.
అవునా? ఇంతకీ ధరణికి చెప్పినావరా?
చెప్పాలంటే కొంచెం టెన్షన్గా ఉందిరా. తోడుగా మీరు వచ్చుంటే బాగుండేది.
ఆ బండది పిలవకుండా మేమేటొచ్చా అమ్మాయి, ముందెళ్ళి ధైర్యంగా చెప్పుపో.
సరే పెట్టే ఫోన్.
అదిగో వచ్చాడు.
హాయ్.
రా రా రా.
వీడా? నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రేంజ్ ఊహించుకున్నాను. మన paper boy గడా చేయలేనమ్మా బడవా.
కమ్.
Thanks for coming.
happy birthday అండి.
ఈ డ్రెస్లో చాలా బాగున్నావు రవి.
నువ్వు కొనిచ్చిందే కదా.
ఫ్రెండ్స్, పిల్లకాయలందరూ కాక్టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు, కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు. అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం. ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ, ప్రేమలు ఎక్కువే. ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే, ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్. ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి. వాళ్ళ శానిటేషన్ ఏంటి, అడల్టరేషన్ ఏంటి, కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి. అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది, ప్రేమ సక్సెస్ అవుద్ది. Thank you, thank you, thank you. Come on బంగారం.
Okay daddy.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday Purna.
Mummy.
Happy birthday Purna.
Side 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 side.
ఏంటే పూర్ణ, లవ్ లో పడ్డావా? మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు?
మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే.
ఆరవ్, అసలు ప్రేమంటే ఏంటి?
ప్రే అంటే ప్రేమించడం, మా అంటే మార్చేయడం.
అది నీలాంటి వాడికిరా. రవి నువ్వు చెప్పు.
ప్రేమంటే ఆక్సిజన్ లాంటిది, అది కనిపించదు కానీ బ్రతికేస్తుంది.
వావ్.
ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు.
He's Ravi, my boyfriend. Hi, this is Ishani.
Hi.
Hi, I'm Aarav.
Hello అండి.
Hi, this is Teja.
అయితే ఇప్పుడు నీ బాయ్ ఫ్రెండ్ నే క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం. ఏం చేస్తున్నారు?
He's a software engineer.
Oh nice.
What's your CTC bro?
12 per annum.
అవును, ఇంతకీ ఏ company?
IBM.
Wow, congrats Dharani, you are very lucky.
అది plus 1 minute.
Ravi, మధ్యలో వెళ్ళిపోతున్నావేంటి రవి?